Jubilee Hills నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ రాజీవ్ నగర్లో గల ప్రభుత్వ భూమిని కొందరు చూపులేని మహిళను అడ్డం పెట్టుకుని భూ కబ్జా చేసి నిర్మాణం చేయడం జరిగిందన్నారు. స్థానిక బస్తీ అధ్యక్షులు శాంతకుమార్ వారు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల నుండి ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో మా బస్తీకి వరకు ఫంక్షన్ హాల్ కట్టాలని కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. మేము ఆర్టీఓకు మరియు బోరబండ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై చీటింగ్ కేసు నమోదు చేయాలని మీడియా ద్వారా తెలిపారు.
నా పేరు శాంతకుమారు, మాది రాజీవ్ నగర్, ఎస్పీఆర్ఎస్ రైల్వే డివిజన్, హైదరాబాద్. నేను బస్తీ అధ్యక్షుని. గత సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ రోజు నుంచి అది ఖాళీ స్థలమే ఉంది. కనుక జీ వసంత్ తర్వాత వాళ్ళ చెల్లెలు ఆమె వికలాంగులు అని చెప్పేసి అడ్డం పెట్టుకొని ఆయన ఇంతకుముందు మరి బాలజ్యోతి పాఠశాల దగ్గర మూడు ప్లాట్లు అమ్ముకున్నాడు. ఆల్రెడీ ఆ నోట్లు కూడా మా దగ్గర ఉన్నాయి, ఆ డాక్యుమెంటు. తర్వాత వాళ్ళు ఆల్రెడీ అమ్మవారి పోచమ్మ టెంపుల్ పక్కన ఉత్తరం వైపున దక్షిణం వైపున దక్షిణ వైపున యాభై గజాలు, ఉత్తరం వైపున యాభై గజాల స్థలం ఉంది శంకరమ్మది, మరి ఆమె ఆమె చంద్రమ్మది. ఆడ అవి ఉన్న తర్వాత పట్టణ అడ్డం పెట్టుకొని పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇచ్చిన ప్లాటును పట్టణ అడ్డం పెట్టుకొని అప్పుడు ఏదంటే గోల్కొండ మండలం ఉండే, ఆ గోల్కొండ మండలం పట్టణ అడ్డం పెట్టుకొని ఈ పైన గుడ్డామని అని చెప్పేసి ఆమె వికలాంగులు అని చెప్పేసి ఆమె అడ్డం పెట్టుకుని ఏదైతే రాజీవ్ గాంధీ వరకు ముప్పై సంవత్సరాల నుంచి కాపాడుకుంటా ఫంక్షన్ గురించి అని చెప్పేసి గత ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చాము, మాగంటి గోపినాథ్ గారికి. ఇచ్చిన తర్వాత ఆయన అకస్మాత్తుగా ఎలక్షన్ రావడంతో ఆయన పని పూర్తి చేయలేకపోయాడు. ఆ ఫంక్షన్ హాల్ గురించి మేము అందరం రాజీవ్ నగర్లో యాభై యాభై గజాలు ఉంటాయి మా స్థలాలు, ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఉంటాయి. తర్వాత ఏదైనా ఫంక్షన్ హాల్ చేసుకోవాలన్నా ఏదైనా చిన్న కార్యక్రమం చేసుకోవాలన్నా మాకు జాగలేదు కాబట్టి మా బస్తీలంతా నిర్ణయించుకొని ఆ ఫంక్షన్ హాల్ గురించి ఆ స్థలాన్ని కేటాయించడం జరిగింది. కొంతమంది మన కార్పొరేటర్ దృష్టి కూడా తీసుకెళ్ళాము, అది కార్పొరేటర్ గారు కూడా తెలుసు ఆ విషయము. తర్వాత మేము ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు, అందరు తెలుసు కాబట్టి ప్రజాప్రతినిధులు తెలుసు. కాబట్టి ఏమైందంటే వికలాంగం అని చెప్పేసి అడ్డం పెట్టుకొని ఈ కబ్జాకు పాల్పడుతున్నాడు. తర్వాత ఆమె ఏమైందంటే మాట్లాడితే నిన్న మేము రీసెంట్గా యాభై ఎనభై తొమ్మిది బిల్లులు ఉంటే శంకరమ్మ పేరున్న ఎనభై తొమ్మిది బిల్లు ఉంది. ఎలక్షన్ వెళ్ళి వాటర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము చెక్ చేపిస్తే తర్వాత అదే ఎలక్షన్ డిపార్ట్మెంట్కి వెళ్తే అదే ఎనభై తొమ్మిది మీద చంద్రమ్మ పేరు మీద వెళ్ళారు. తర్వాత ఇంతకుముందు లేఅవుట్ కూడా మనం ఏది ఆర్డీఓ గారికి ఇస్తున్నాం, ఎంఆర్ఐ కలెక్టర్ గారికి ఇచ్చినాం, తర్వాత ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. లేఅవుట్ ప్రకారం చూస్తే అది ఓపెన్ ప్లాట్ ఉంది అసలు అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా ఓపెన్ ప్లాట్ ఈ రోజు వరకు ఓపెన్ ల్యాండ్ ఉన్నది. తర్వాత ఏమైతే ఈమె ఇలా నన్ను అడ్డం పెట్టుకొని చెప్పేసి ఈ రోజు మా అధికారులు తప్పుదో పట్టించేసి ఈయన ఏం చేస్తున్నాడు, ఈమె అధికారులు చెప్పేసి దయా దయచేస్తారని చెప్పేసి అట్లా అనుకొని ఏదైతే రూమ్ కట్టుకుని అందులో నివాసం ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హాలిడేస్లలో
కానీ హాలిడేస్ ఎప్పుడైతే హాలిడేస్ ఉందో, గవర్నమెంట్ ఎప్పుడైతే హాలిడేస్ ఉందో ఆ రోజు పని స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ హాలిడేస్ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత, వాళ్ళ సిబ్బంది వచ్చిన తర్వాత వాళ్ళు వస్తున్నారు, చెప్తున్నారు, అది పూల చేస్తున్నారు అసలు. ఎందుకంటే మా ఎందుకంటే రాజీవ్ గాంధీ ఐదు వందల కుటుంబాలు దయదలిచి ఇది ఇది ఫంక్షన్కే కేటాయించాలని చెప్పేసి అధికారులను కోరడం ఏంది, కలెక్టర్ గారిని కోరడం ఏంది, ఆర్డీఓ గారికి కూడా లైవ్లో ఆర్డీఓ గారికి మేము ఇచ్చాము, అందులో లెటర్ ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, ప్రజాపాలన కూడా మేము కావాలి ఇచ్చాము.
ఆర్డీఓ ఆర్డీఓ దగ్గర కొంతమంది వెళ్ళినాం.
ఆర్డీఓ గారికి కనీసం అంటే ఒక డెబ్బై ఐదు వంద వంద దాకా వెళ్ళాను ఆల్రెడీ. ఆడియో ఆడియో గారి ఫోటోలు ఇవి. ఇంకోటి నెక్స్ట్ ఇది.
ఆర్ఐ వచ్చి.